నేను ఈ ఇంట్లో ఉండకూడదని ముందుగా అనుకున్నాను. కానీ అపూర్వ, వద్దు బావా, ఈ ఇల్లు అక్కది, ఎంతో కష్టపడి ఖర్చు నీదైనా సరే ఎంతో ఇష్టంగా కట్టుకుంది, ఇందులోనే నాట్యాన్ని ఏర్పాటు చేసింది. మనము ఈ ఇల్లు వదిలి వెళ్ళటం కరెక్ట్ కాదని అపూర్వ చెప్పడం వల్ల ఈ ఇంటికి ఎన్నాళ్ళు కూడా తాళం పెట్టేసి ఉంచడం జరిగిందమ్మా. ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు ఇదిగో నీ వల్లే మళ్ళీ ఈ రూమ్ని తెరిచి నేను ఈ ఇంట్లో అడుగు పెట్టగలిగాను. అంకుల్, మీరు ఇంకేం ఆలోచించకండి, ఇది అమ్మ రూమ్ నా రూమ్ అనుకోండి. సరే అమ్మా, మరి నేను వెళ్తాను అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి మాత్రం డోర్ కడేసి ఇలా అంటూ ఉంటుంది, అమ్మా నేను నిన్ను మళ్ళీ ఇలా ఇక్కడ ఈ ఇంట్లో నేను ఇలా ఉంటానని అనుకోలేదమ్మా. ఇదంతా నీ వల్లే అమ్మా. నా వెనుక ఉండి నువ్వే నన్ను నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఏంటో అమ్మా, కానీ నాకు జీవితాన్నిచ్చి నువ్వు వెళ్ళిపోవటం చాలా బాధగా ఉన్నా నాన్నగారు మాత్రం నన్ను కూతురిగా ఎప్పుడు ఒప్పుకుంటారో, ఆ రోజు ఎప్పుడు వస్తుందో అని ఆతృతగా ఎదురు చూస్తున్నాను. ఖచ్చితంగా ఆ రోజు కూడా వస్తుందన్న నమ్మకం నాకుందమ్మా అనే విధంగా భూమి శోభ ఫోటోను చూస్తూ చాలా సంతోషంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అమ్మ, అన్నయ్యకి పెళ్లి చూపులని తెలిస్తే ఏమంటాడో ఏమో, చాలా భయంగా ఉంది. నాకు కూడా అదే కంగారుగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో అని. ఏమో అమ్మా, అన్నయ్యని ఆఫీస్కి వెళ్లకుండా ఆపావు, కానీ ఆ పెళ్లి చూపుల వాళ్ళు వచ్చాక ఆ తర్వాత అన్నయ్యకి ఏమని సమాధానం చెప్తావమ్మా? అందరూ వచ్చాక పరువు పోతుందేమో అని అంటూ ఉంటే శారద దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అవునమ్మా, ఇప్పుడు ఏం చేద్దాం, నువ్వే అన్నయ్యకి చెప్పాలమ్మా అని అంటూ ఉంటే వెంటనే గగన్ దగ్గరికి శారద వస్తుంది. ఏంటమ్మా ఆఫీస్కి వెళ్ళకుండా నన్ను ఎందుకు ఆపావు? నీకు ఈరోజు పెళ్లి చూపులు నాన్న. ఏంటమ్మా నువ్వు అంటుంది? నాకు పెళ్లి చూపులా? ఇప్పుడు ఎందుకమ్మా? అయినా నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ నాకు లేదమ్మా. నాకుందిరా, ఈ ఇంటికి కోడలు అడుగు పెడితే ఇక నా భారాన్ని నేను దించుకోవాలని అనుకుంటున్నాను. ఎన్నాళ్ళని ఇలాగే ఉండాలి చెప్పు? కోడలు వస్తే నేను కూడా విశ్రాంతి తీసుకున్నట్టు అనిపిస్తుంది కదా. అమ్మా పూరి ఉంది కదా, పూరికి ఏం పని చేయొచ్చురా నువ్వు చెప్పు అని అనగానే వెంటనే అలానే గగన్ చూస్తూ ఉంటాడు. అన్నయ్య అవునన్నయ్య, ఇకనైనా అమ్మ కష్టాలు పోతాయి ఈ ఇంట్లో కోడలు అడుగు పెడితే. అమ్మ కోసమైనా నువ్వు ఈ పెళ్లి చూపులకు ఒప్పుకోవాల్సిందే. అంతలో పంతులు గారు అలాగే పెళ్లి సంబంధం వాళ్ళు నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇక గగన్ ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. శారద వెంటనే రండి పంతులు గారు కూర్చోండి అని అనగానే వెంటనే అలా కూర్చుంటారు. అంతలో భూమికి గగన్ గుర్తుకు వస్తారు. అవును అసలు ఆంటీ ఏం చేస్తుంది, పూరి ఏం చేస్తుంది, ఆ తల తిక్కేం చేస్తున్నాడు, ఇంటికి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని భూమి అనుకుంటూ వెంటనే ఫోన్ చేస్తుంది. అంతలో పూరి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. హలో ఆంటీ ఏం చేస్తుంది? ఇప్పుడు నేనేమి మాట్లాడలేను, కాస్త బిజీగా ఉన్నాం, అర్థమవుతుందా? ఏంటి ఇప్పుడు బిజీ ఏంటి? ఇదిగో మేము నేను తర్వాత ఫోన్ చేస్తాను, మేమందరం కూడా చాలా టెన్షన్లో ఉన్నాము. ఏంటి ఏం జరిగింది? అన్నయ్యకి పెళ్లి చూపులు. ఏంటి నాకు తెలియకుండా పెళ్లి చూపులా? అలా ఎలా చేస్తారు? మా అన్నయ్యకు పెళ్లి చూపులు అవుతుంటే నీకేంటి? నాకేం అర్థం కావట్లేదు. అద నాకు ఎన్నో ప్లాన్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఏ ప్లాన్ వేయాలో ఏంటో ఆపడానికి. ఏంటి నువ్వేమంటున్నావు? సరే నేను అక్కడికి వస్తున్నాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేసి గబగబా పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అసలు భూమికి ఏమైంది, అలా మాట్లాడుతుందేంటి అని మనసులో పూరి అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అంతలో గగన్ అమ్మాయిని చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి సిగ్గుపడిపోతూ అలా చూస్తూ ఉంటుంది. బాబు ఇదిగో బాబు, ఈ అమ్మాయి పెళ్లి కూతురు. అప్పుడు గగన్ చూస్తాడు, మౌనంగా ఉంటాడు. నాన్న ప్లీజ్ నాన్న అని విధంగా అనగానే వెంటనే సైలెంట్గా గగన్ చూస్తూ ఉండిపోతాడు. నేను ఆయనతో ఒక పది నిమిషాలు మాట్లాడాలి మాట్లాడాలని అంటుంది కదరా, వెళ్ళి మాట్లాడొచ్చు కదా. ఏం మాట్లాడాలమ్మా? ఏమోరా వెళ్ళు నాన్న అని అనగానే వెంటనే గగన్ బయటికి వెళ్తాడు. అప్పుడు ఇలా మాట్లాడుతూ ఉంటుంది, మీరు దేనికి కంగారు పడుతున్నారో నాకు అర్థమైంది, నేను మాత్రం మీ అమ్మగారిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అనే విధంగా అంటూ ఉండగా అంతలో భూమి వస్తుంది. అవును గగన్ గారు ఇక్కడ పైన మాట్లాడుతున్నారమ్మా, ఏంటి అంత కంగారుగా ఉన్నావు? నేను నేను ఆంటీ నేను ఇప్పుడే వస్తాను ఉండండి ఆంటీ అని అంటూ పరిగెత్తుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరు? నా కూతురికి డ్యాన్స్ చెప్తుంది. ఓ అవునా అని విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతారు అందరూ కూడా.
అయ్యో, ఇప్పుడు పైన ఏం మాట్లాడుకుంటున్నారో ఏమో, నేను అర్జెంటుగా పైకి వెళ్ళాలి. కొంప తీసి ఆ తల తిక్కేమైనా ఈ పెళ్ళికి ఓకే చెప్తాడో ఏంటో అని అనుకుంటూ కంగారు పడిపోతూ వెంటనే భూమి పరిగెత్తుకుంటూ పైకి వెళ్తుంది. ఇక ఆ అమ్మాయి మాత్రం గగన్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మీ అమ్మగారిని నేను మా అమ్మలా చూసుకుంటాను, కాలు కింద పెట్టకుండా రాణిలా చూసుకుంటాను. మీరు అంతలా అన్నప్పుడు, మా అమ్మని అమ్మలా చూసుకుంటానని అన్నప్పుడు నేను అభ్యంతరం నేనెందుకు చెప్తాను, అలాగే కానివ్వండి అని అనగానే అదే సమయానికి భూమి పైకి పోతూ ఉండగా గగన్ ఆ పెళ్లి కూతురు కిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఓరి దేవుడా ఏం మాట్లాడుకున్నారో ఏంటో అని అనుకుంటూ వెంటనే తలుపు దగ్గర దాక్కుంటుంది భూమి. అంతలో గగన్ ఆ అమ్మాయి ఇద్దరు క్రిందికి వస్తారు. బాబు నీకు పెళ్లి కూతురు నచ్చ నచ్చారా అని అంటూ ఉంటే అలానే గగన్ చూస్తూ ఉంటే అమ్మ నీకమ్మా నాకు ఆయన బాగా నచ్చారు, శుభం చెప్పు బాబు నాకు కూడా నచ్చింది అనే విధంగా అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో ఏంటి ఈయనకు నచ్చడం ఏంటి, ఓరి దేవుడా నా మనసులో ఉన్న మాట చెప్పాలనుకుంటే నేనే ఏకంగా ఈ ఇంటికి దూరం అయ్యేలా ఉన్నాను కదా అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది భూమి. ఇక పంతులు గారు మాత్రం ఇక మంచి ముహూర్తం పెట్టుకుంటే సరిపోతుంది, ఎలాగో ఇద్దరికీ కూడా నచ్చింది కాబట్టి ఇక మంచి ముహూర్తం చూసి ఖాయం చేస్తాను. సరే పంతులు గారు అలాగే కానివ్వండి అని శారద అనగానే వెంటనే ముహూర్తాలను చూస్తూ ఉంటే అప్పుడు భూమి మాత్రం ఇప్పుడు ముహూర్తాలు బాలేవు కదా పంతులు గారు, వీళ్ళిద్దరి పేర్ల మీద బ్రహ్మాండంగా ఉందమ్మా, ఈ శనివారం ఎంగేజ్మెంట్ పెట్టుకుంటే అంతా శుభకరమే అని అనగానే ఇక భూమి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఓరి దేవుడా నేనేం చేయాలి అని అనుకుంటూ కంగారుగా అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే పెళ్లి కూతురు వెళ్తూ ఉంటే బాయ్ అండి అని అంటూ గగన్ని రొమాంటిక్గా చూస్తూ వెళ్తూ ఉంటే దీని జిమ్మడిపోను, నా భర్తని ఎలా చూస్తుంది, నేనేదో ఒకటి చేస్తాను.